హాయ్ అందరికీ, ఈరోజు చతుర్థి పూజ ఉంది నాకు. అయితే ఏం తినద్దు కాబట్టి నేను సోడా వేసుకుంటున్నా. దానికోసం ఫస్ట్ అయితే ఒక గిన్నెలో నీళ్ళు తీసుకున్నా. సాబుదానాల రెండు మూడు రకాలు ఉంటాయి, నేనైతే మధ్య రకం తీసుకొచ్చుకున్నా. చాలు, నేను ఒక్కదాన్నే కదా. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానాలి. ఇప్పుడైతే ఇవి నానినాయి చూడండి. ఇట్లా విడివిడిగా కావాలి, ఎక్కువసేపు ఏం నానబెట్టద్దు ఇవి. ఇది సాయంత్రం ఉప్పు అంటారు, ఎందుకంటే నేను మామూలు ఉప్పు వేసుకోను. ఇవి ఒక పొద్దులప్పుడే నేను ఉపయోగిస్తా. ఇది పల్లి, మిర్చి, కరివేపాకు. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకుంటున్నా. ఈ పల్లీలను దూరగా వేయించుకోవాలి. దూరగా వేగినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. చల్లగా అయినాక వీటికి పొట్టు పొట్టు అన్నది తీసేస్తా. తీసుకొని నువ్వు ఇట్లా ప్రెస్ చేస్తే పొట్టు అన్నది ఈజీగా వెళ్ళిపోతుంది. చెరుక్కుంటున్నా. ఈ పొట్టు అన్నది వెళ్ళిపోతే మళ్ళీ ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడైతే ఇవి మిక్సీ చేసుకుంటా నేను. ఇప్పుడు మిర్చిని చిన్న చిన్నగా కడిగి చేసుకుంటా. దీంట్లో ఉల్లిగడ్డ అన్నది ఏం వేసుకోను, ఎందుకంటే నీలారం ఒక్క పొద్దు కదా. సాయంత్రం పూజ తర్వాతనే నేను ఒక పొద్దు ఇడుస్తా. ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నా నేను. ఇప్పుడు మనం నానబెట్టుకుని ఉన్న సాబుదానా ఉంది కదా, దాంట్లో కలుపుతున్నా. తక్కువ వేయద్దు, ఎందుకంటే అంటుకుంటుంది సాబుదానా అన్నది. పల్లీల పొడి ఎప్పుడు ఎక్కువగానే ఉండాలి.
మంచిగా కలపాలి, ఎందుకనంటే ఈ పల్లీల పొడి అన్నది దీన్ని పట్టుకుంటే ఇదేంటి సాబుదానా అన్నది మనకు మూకుట్లో అంటుకోదు. ఇప్పుడు ఈ సాల్ట్ ఉంది కదా, ఈ సాల్ట్ కూడా దీంట్లోనే కలుపుతున్నా, ఎందుకంటే మంచిగా కలుస్తుందని. ఇప్పుడైతే మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకుంటున్నా. ఆయిల్ ఎక్కువ ఏం పట్టది, తక్కువనే పోసుకోవాలి. కింది జీలకర్ర వేసుకున్నా, ఆవాలు వేసుకున్నారు వేసుకోరు దీంట్లో. వెడల్పు గిన్నెనే తీసుకోవాలి ప్యాన్ కూడా, ఎందుకనంటే చిన్నది తీసుకుంటే ఇదంతా ముద్ద ముద్ద అవుతుంది. ఫ్రీగా ఉంటేనే మంచిగా గోలుతాయి ఇవి. ఇప్పుడైతే మిర్చి వేసుకుంటున్నా. ఇవి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చినాక వేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు, ఇవి రెడ్ కలర్లోకి వచ్చినాయి. ఇప్పుడైతే మనం కలిపి ఉంచుకున్నాం మిశ్రమాన్ని దీంట్లో వేద్దాము. వేసుకుంటున్నా. నేనైతే ఒక పొద్దులప్పుడు నీలారం ఉన్నప్పుడు ఇలాంటివే తింటా, ఉప్మా లాంటివి ఏం తినను. ఎందుకంటే ఈరోజు నైట్ నైన్ థర్టీకి ఉంది చందమామ. చందమామను చూసి హారతి ఇచ్చి అప్పుడు మళ్ళీ పూజ చేసుకొని తినాలి కాబట్టి అందుకే ఈ ఉసోడు అన్నది చేసుకుంటున్నా. ఎక్కువసేపు ఉంచద్దు గ్యాస్ పైన, అంటుకుంటది. పల్లీల పొడి ఉంది కాబట్టి మాడిపోతుంది. ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు ఇది. ఇప్పుడు ఉసోడు అన్నది రెడీ అయింది. గిన్నెలోకి తీసుకుంటున్నా.